మేడ్చల్ జిల్లా Pocharam Rachakonda commissioner Pocharam IT corridor police station పరిధిలో బుధవారం సాయంత్రం గోరక్ష ప్రశాంత్ సింగ్ అలియాస్ సోన్ సింగ్ పై కాల్పులు జరిగాయి. వివరాల ప్రకారం కీసర మండలం రాంపల్లి చెందిన సోన్ సింగ్ గోవుల తరలింపు విషయంలో అడ్డుపడుతున్న బహదూర్పూర్కు చెందిన ఇబ్రహీం చౌదరి అనే వ్యక్తి పోచారం పోలీస్ స్టేషన్ సమీపంలో నిర్మానుష్యం ఉన్న ప్రాంతానికి పిలిచినట్టు సమాచారం. AP 09CL 2736 Swift కారులో సోన్ సింగ్ వెళ్లి రహదారి పక్కన కారుని నిలిపి కిట్టి స్టీల్ కంపెనీ ఎదురుగా పథకం ప్రకారం ఇబ్రహీం సోన్ సింగ్ పై కాల్పులు జరిపి పరారయ్యాడు. ఛాతీలో బుల్లెట్ గాయాలతో రోడ్డుపైన అక్కడే కుప్పకూలిపోయాడు. స్థానికులు పోలీసులకు సమాచారం అందజేశారు. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సోన్ సింగ్ ని ఓ నగర సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి తరలించారు. ఆరోగ్య పరిస్థితి కొంచెం విషాదంగా ఉందని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు సంఘటనా స్థలానికి చేరుకొని ఆరా తీయడం జరిగింది. ఇబ్రహీం అనే వ్యక్తి కోసం పోలీసులు చర్యలు చేపట్టారు. జరిగిన చోట భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు వెల్లడించారు. ఈ సంఘటన చుట్టుపక్కల ప్రజలు ఉలిక్కిపడ్డారు.
జై శ్రీరామ్. మన సోను గోరక్ష కార్యకర్త ఈరోజు గట్కేసర్లో గోరక్షకి వెళ్తే ఈ ఎంఐఎం కొడుకులు గోరక్ష బండి ఆపనికి పోతుంటే గన్ ఫైర్ చేసి బుల్లెట్ కొట్టి మన ఛాతీలో కొట్టిరు. దయచేసి గోరక్ష కార్యకర్తలందరూ కూడా ఇమ్మీడియట్ గా సికింద్రాబాద్ యశో హాస్పిటల్ లాంటి పరిస్థితి తీవ్రంగా ఉంది. ఎన్నోసార్లు మనం మొత్తుకున్నాం, ఎంఐఎం కొడుకులు ఇట్లా గోరక్ష కార్యక్రమం దాడి చేస్తున్నారంటే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలే. గన్ షూట్ చేసి అర్ధ గంట అవుతున్నాయి కానీ పోలీసు వాళ్ళు అక్కడి నుంచి తీసుకెళ్ళలేని పరిస్థితి. నేను మళ్ళీ గౌరక్ష కార్యకర్త అందరం వెళ్ళి మా కారులో తీసుకుని శ్రీకరాజ్లో హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమ్మీడియట్ గా మళ్ళా సికింద్రాబాద్ యశో పోతున్నాము. ఈ గోరక్ష కార్యకర్త మీద దాడి చేస్తున్న కొడుకులని ఎవ్వరు కూడా వదలొద్దు. ఈ లంజోకులు, ఎంఐఎం లంజోకులు ఇప్పటి నుంచి గోరక్ష కార్యకర్తల పవర్ ఎంతో చూపెడతాం. కార్యకర్తలు అందరూ కూడా ఇమ్మీడియట్ గా యశోద హాస్పిటల్కి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. సికింద్రాబాద్ యశోద హాస్పిటల్. జై శ్రీరామ్.
వయసు ఎంత మీది? క్యాస్ట్? ఏం పని చేస్తారు మీరు?
బాలస్వామి.